స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి నైనా, ఈ రాత్రికాల సమయాన్ని బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి, వారి జీవితాల్లోని కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని నీ అగ్నిస్థలకు చెప్తున్నాను. ప్రతి బిడ్డల చుట్టూ కంచె వేతండి. ప్రతి ఒక్కరికున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడిపించండి తండ్రి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో అయితే నైనా పోరాడుతున్నారో వారికి ఉన్న ప్రతి సమస్యలన్నిటి నుంచి నీ విడుదల దయచేతండి. నా కుటుంబంలో ఉన్న ఆర్థికపరమైన ప్రతి సమస్యలన్నిటికీ నీ విడుదల దయచేతండి. ఏ బిడ్డలు ఏ సమస్యల కోసం అయితే నీ పాదాల చెంత గోజాడుతున్నారో తండ్రి, వారి పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల చుట్టూ నీ కంచె వేతండి. బిడ్డలను అభివృద్ధి పరచండి, దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి తండ్రి. నైనా ఈ రాత్రికాల సమయం ఏ బిడ్డలైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు వారి బిడ్డల వివాహాల విషయంలో నీ ఘనంగా జరిగించండి తండ్రి. వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచే తండ్రి. నీకు స్తోత్ర స్తోత్రం. గర్భఫలం లేని బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి. ఏ బిడ్డలైతే గర్భఫలం లేని బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గర్భఫలం లేని బిడ్డల పక్షాలని కార్యం జరిగించండి తండ్రి. వారి గర్భఫలం దయచే తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు దేవా. గర్భిణీ స్త్రీలకి నార్మల్ డెలివరీని దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండేలని సహాయం దయచే తండ్రి. నా చంటి బిడ్డల చుట్టూని కంచి తండ్రి. చంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతని. వృద్ధాశ్రమంలో ఉంటున్న బిడ్డల చుట్టూని కంచి వేసి నీ కృపాని కాపుదల దయచేతన. అనాథ బిడ్డలకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నేను ఈ రాత్రికాల సమయాన్నైనా ఏ బిడ్డలు ఏ సమస్యల కోసమైతే నీ పాదాల చెంత గోజాడుతున్నారో దేవా, వరకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి నీ విడుదల దయచేతండి. గొప్ప మార్గాలు బిడ్డల జీవితంలో జరిగించండి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. బిడ్డల పక్షాన న్యాయం చేసే దేవుడిని వేత్తన. ఏ బిడ్డలు ఏ సమస్యల కోసమైతే పాదాల చెంత గోజాడుతున్నారో దేవా, వరకున్న ప్రతి సమస్యల నుంచి నీ విడిపించండి దేవానికి స్తుతులు స్తోత్రం. సమాధానకర్త నీకు స్తోత్రములు తండ్రిన. ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డల జీవితంలో నీ విడుదల దయచేతన. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి. బిడ్డల ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారు తండ్రి. కుటుంబంలో ఆర్థిక అప్పులు కట్టుకోలేక ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి. వరకున్న ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నీ విడుదల దయచేత. నీ కుటుంబం చుట్టూ నీ కంచివే కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. యవ్వన కాలంలో బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. యవ్వనస్తులందరినీ నీ అగ్నిస్తులకు చెప్తున్నాం తండ్రి. నేను చంటి బిడ్డల చుట్టూ నీ కంచివే తండ్రి. నేను పరిశుద్ధాత్ముడు నేను అనారోగ్యంతో ఉంటున్న బిడ్డల సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతని. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత దయచేతండి. నేను హార్ట్ అటాక్ పేషెంట్లు ముట్టండి తన. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత విడుదల దయచేతని. కడుపులో ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకి నీ సంపూర్ణ స్వస్థత విడుదల యేసు నామం దయచేతని. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అంధకార కడలి కాల్చివేతండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం దేవా. ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా మార్చండి తండ్రి. ఏ బిడ్డలైతేనైనా ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఉన్న ఆటంకాలని కొట్టివేతండి. నేను బిడ్డలు చేసే ప్రతి పనిలోని మార్గములు తెరవబడిన కాక బిడ్డల రాకపోకల చుట్టూని కంచివేతండి. ప్రతి బిడ్డని దీవెనకరంగా మార్చండి. బిడ్డల చుట్టూని కంచివేతని. బిడ్డలనైనా రాకపోకల్లో ఉన్న ప్రతి గలిబిల్లంతా కొట్టివేతని. ప్రయాణాల్లోనూ తోడుగుండండి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రం. వారు చేసే ప్రతి పనిలో నీ కృప కుమ్మరించండి తండ్రి. బిడ్డల చుట్టూని కంచివేతండి. బిడ్డలకున్న ప్రతి ఒక్క మార్గాలు తెరవండి తండ్రి. బిడ్డలకు మూసివేసిన ప్రతి ఒక్క ద్వారములు తెరవండి తండ్రి.
బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి ఒక్క అంధకారనైనా బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి ఒక్క ఆటంకాలని కొట్టివే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. అభ్యుదకరణానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. బిడ్డల చుట్టూ నీ కృపని కుమ్మరించండి, బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి. ఏ బిడ్డలు ఏ సమస్యల కోసమైతే కన్నీటితో నీ పాదాల చెంత గోజాడుతున్నారో తండ్రి, వారికున్న కన్నీటి ప్రార్థనకి నేనే నీ విడుదల దయచేదని. బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి, బిడ్డల భవిష్యత్తుని తీర్చిదిద్దండి, బిడ్డలకున్న అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా, నీకే వందనాలు. విదేశాలకు ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. విదేశాలకు ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యం జరిగించండి తండ్రి. నేను వారికి జాబుల విషయంలోనైనా చదువు విషయంలో నీ కార్యం జరిగించండి, వీసాల విషయంలో కూడా నీ కార్యం జరిగించండి. ఏ బిడ్డలైతే గృహం కట్టుకోవాలని నేను ఆలోచనలో ఉన్నారు తండ్రి, గృహం కట్టుకోవడానికి నీ మార్గంలో తెరవని తండ్రి. గృహం విషయంలో నీ కార్యం జరిగించండి తండ్రి. గృహం కట్టుకోవడానికి కావాల్సిన ధనాన్ని దయచేతండి. ఏ బిడ్డలైతే లోన్ల కోసం ఎదురు చూస్తున్నారో తండ్రి, నా లోన్ శాంక్షన్ వెళ్ళి సహాయం దయచేతండి. నైనా కొంతమంది బిడ్డలు గృహం కొనుక్కుని ఈఎంఐలు కట్టుకోలేని బిడ్డల పక్షాన్ని కూడా నీ కార్యం జరిగించినటువంటి బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా ఈ రాత్రికాల సమయంలో బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రం తండ్రి. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి తండ్రి. వ్యాపారం చేసుకుంటున్న ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. వ్యాపారం చేస్తున్న ప్రతి బిడ్డలను అభివృద్ధి పరచండి తండ్రి. నీకే స్తోత్రము తండ్రి. వారు చేసే ప్రతి పనిని ఆశీర్వదించండి. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వారికి రావాల్సిన జాబుల విషయంలో నీ కార్యం జరిగించండి. గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితంలో గవర్నమెంట్ జాబ్ రావడానికి నీ సహాయం దయచేతండి. బిడ్డల చుట్టూ నీ కంచి వేతన, స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి నీ కాపుదల దయచేతండి. కాలేజీకి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ కంచి వేతన, వాళ్ళ స్కూల్ ఫీజుల విషయం, కాలేజీ ఫీజుల విషయంలో కూడా నీ కార్యం జరిగించండి దేవా. నీకు స్తుతులు స్తోత్రములు దేవా. మహిమోన్నతుడ ఘనమైన రాజా, నీ పాదాలకి స్తుతులు స్తోత్రములు దేవా. నిత్యుడగు దేవానికి స్తుతులు స్తోత్రం. సమాధానకర్త నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు తండ్రి. నా దేశాన్ని, రాష్ట్రాన్ని, పల్లెల్ని, పట్టణాన్ని దీవించండి, అభివృద్ధి పరచండి తండ్రి. దైవ సేవకుల కుటుంబాలని దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసే ప్రతి పరిచర్యలను కృపించండి తండ్రి. రక్షణ లేని కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. ఏ కుటుంబం అయితే రక్షణ లేదు తండ్రి, కుటుంబాల చుట్టూ నీకనైనా రక్షణ సిద్ధపాటు దయచేతండి. రాకడికి ప్రతి బిడ్డలు సిద్ధంగా ఉండే కృపా ధన్యతను దయచేతండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నీకు మహిమకరంగా ప్రతి బిడ్డల్ని నిలబెట్టుకో తండ్రి. నీకు మహిమకరంగా ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచివేతని ప్రతి ఒక్క బిడ్డని నీ అగ్నిస్థలకు చెప్తున్నాం తండ్రి. రాత్రికాల సమయాన్నైనా ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి తండ్రి. నేను ఈ ప్రార్థనలో ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో తండ్రి, నేను ఆ కుటుంబాలను ఒక్కసారి దర్శించండి తండ్రి. ఆ కుటుంబాల్లోని కార్యాలు జరిగించండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబంలో నైనా నీ సన్నిధి ఉండాలి తండ్రి. నా కుటుంబం ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపని కుమ్మరించమని, ప్రతి ఒక్కరుకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించమని నాయన. ఇరుకుల్లో ఇబ్బందుల వివాహాల కోసం గర్భఫలం లేని బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో కూడా నీ కార్యం జరిగించండి. ఈ బిడ్డలకున్న సమస్యలన్నీ కొట్టివేసి బలపరిచి అభిషేకించుకుని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో తెచ్చమని యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.